మాధవరావు గారు, ఎస్
మంచిదే కదా.
నమస్తే మేడం.
నమస్కారం అండి. రామ్ గోపాల్ రెడ్డి గారి మాట్లాడిందంతా విన్నారు కదా?
ఇప్పుడు ఇద్దరు మాట్లాడింది చూసాము.
యా.
ఆ కృష్ణాంజలి గారు మాట్లాడిన దాంట్లో కొంత ఏకీభవిస్తాం, కొంత అయితే మాత్రం మేము దాన్ని కూడా వ్యతిరేకిస్తాం. రాంభూపాల్ రెడ్డి గారు అయితే చెప్పకనే చెప్తున్నారు, ఆయన అక్కడ ఏం జరిగింది అనేది గతంలో జరిగిన దాంతో కంపేర్ చేసుకొని చెప్తున్నాడు. నేను మీకు ఇది ఈ ఎన్నిక క్లియర్గా మీకు చెప్తా ఉన్నా. మూడు విషయాలు మనం ఇక్కడ అబ్జర్వ్ చేసుకోవచ్చు మేడం. ఫస్ట్ వచ్చేసి ఇది జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ, ఈ పులివెందుల్లో ఈ మండలంలో మనం గెలవాలి అనేది వాళ్ళ ఇంటెన్షన్. అది ఎందుకు అంటే ఫస్ట్ ఆ ఉద్దేశం ఎందుకు వచ్చింది అంటే ప్రభుత్వం ఏర్పాటయ్యి దాదాపు పదిహేను నెలలు అయింది. ఈ పదిహేను నెలల కాలంలో వీళ్ళు ఏదైతే సూపర్ సిక్స్ అమలు చేస్తామని ప్రజలకు చెప్పారో అది పూర్తిగా ఫెయిల్యూర్ అయింది. మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తామన్న వాళ్ళు పదిహేను నెలలకు ఒక సిలిండర్ ఇచ్చారు ఇప్పటికి. అమ్మఒడి కూడా కొంతమందికి వేసి కొంతమందికి వేయలేదు. నిరుద్యోగ భృతి అసలు ఊసే లేదు. మహిళలకు ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండింది అన్నారో వాళ్ళకి ఇచ్చే పదిహేను వందల నెలకి ఇస్తామని అది ఊసే లేదు. ఆర్టీసీ అన్నారు, ఊసే లేదు ఇప్పటి వరకు. రేపు ఆగస్టు పదిహేను అని చెప్తున్నారు అంతే. కాబట్టి నైంటీ పర్సెంట్ వీళ్ళు సూపర్ సిక్స్ అమలు చేయకుండా ఫెయిల్ అయ్యారు, ప్రజల ఆగ్రహంతో ఉన్నారు. దాన్ని కప్ దాన్ని సైడ్ చేయడానికి ప్రజల్లో మాకు ఇంకా ఆదరణ ఉంది, మేము గెలిచాము, ఇదిగో మేము పులివెందులో కూడా గెలిచామని చెప్పుకోవడానికి ఇది ఉదాహరణగా పనికి వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు ఈ ఎన్నికల్ని ఈ దారిలో తీసుకెళ్లారు.
కానీ ముప్పై ఏళ్ల తర్వాత న్యాయబద్ధంగా చట్టబ చట్టబద్ధంగా ఒక ఎన్నిక జరిగింది కదా.
రెండు, ఇందాక కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టుగా నేను చెప్తాను వినండి. కృష్ణాంజనేయులు గారు చెప్పినట్టుగా కుప్పంలో ఎన్నికలు జరిగినాయి, మున్సిపాలిటీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది అంటున్నారు. కుప్పంలో ఎన్నిక ఉప ఎన్నిక కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలు, మండలాలు, పంచాయతీలు అన్నీ జరిగే క్రమంలో అవి జరిగినాయి. వాటిల్లో ఒక ఐజీ, ఒక ఎస్పీ, ఇన్ని వేల మంది పోలీసులు పోయి కూర్చున్నాక ఎలక్షన్ చేయలేదు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఆ రోజు ఎంతమంది అయితే అధికారులు అక్కడ అవైలబిలిటీ ఉందో దాని ప్రకారం ఎలక్షన్ జరిగింది. అక్కడ ఇలాంటి సంఘటనలు జరిగిన దాఖలాలు లేవు. ఎందుకంటే అది chandrababu నాయుడు గారికి బలమైన నియోజకవర్గం, అక్కడ పోయి ఇలా చేయడానికి అవకాశం ఉండదు. ఆ రోజు ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజల సంక్షేమ పథకాలకి వాళ్ళు కొత్తగా మున్సిపాలిటీ అయింది, అది డివిజన్ హెడ్ క్వార్టర్ అయిందని చెప్పి ప్రజలు ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి కుప్పంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి అవకాశం ఇచ్చిన మాట వాస్తవం అది. కానీ ఈరోజు పులివెందులో గెలిచి జరిగిన ఈ రెండు ఏదైతే పులివెందుల ఈ ఏదైతే ఎన్నిక జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఉందో, రెండోది ఒంటిమిట్ట ఏదైతే అన్నా నేను మాట మీరు మాట్లాడిన సేపు మేము విన్నాం, మీరు విన్న తర్వాత మీరు ఏదైనా చెప్పండి.
అంటే ఇక్కడ కానీ బాబు గారికి అవకాశం ఇచ్చినారు, మీరు ఎందుకు భావించరు?
మేము అడిగేది ఏంటంటే ఒకటి ఆ ఏదైతే సూపర్ సిక్స్ ఫెయిల్ అయ్యారో దాన్ని కప్పించుకోవడానికి ఒకటి, రెండోది క్లియర్గా ఇందాక కృష్ణాంజలి గారు చెప్పినట్టు ఏదైతే మేము పులివెందుల్లో కూడా మేము పట్టు సాధిస్తా ఉన్నామని చెప్పి చెప్పుకోవడానికి వీళ్ళకి ఉపయోగపడుతుందని అనుకుంటున్నారు. కానీ అది వీళ్ళ అపోహ మాత్రమే, అవివేకం అని నేను అనుకుంటాను. ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా, రాజశేఖర రెడ్డి గారికి కానీ అసలు ఓటమి ఎరుగు నియోజకవర్గం. ఇంకొకటి, ఎప్పుడు అరవై వేల నుంచి తొంభై వేల మెజార్టీ వచ్చే నియోజకవర్గం ఆ మండలాల్లో ఉంటే వీళ్ళు మాకు ముప్పై శాతం బలం ఉంది, గతంలో ఓట్లు వేసుకొని లేదు, గతంలో జరిగిన అని మాట్లాడుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎంతమంది బందోబస్తు పెడతారు మేడం? నిన్న ఎంతమందిని పెట్టారు చెప్పండి. ఈ రోజు మీరు అన్ని ఛానల్ చూసినా పేపర్లు చూసినా అక్కడ ఉన్న ఓట్లు ఎన్నండి? దాదాపు పదివేల ఓట్లు ఉంటాయి ఆ మండలంలో. ఎన్ని గ్రామాలు ఉన్నాయి? దాదాపు పది గ్రామాల్లో ఉన్నాయి అక్కడ ఉండేది. కానీ పోలీసులు ఎంతమంది పెట్టారండి? వేల మంది పోలీసులను పెట్టి ఒక ఏది పదిహేను మంది ఓట్లకు పోలీసులు లెక్కన అక్కడ పెడితే ఐజీల దగ్గర నుంచి ఎస్ఐ కానిస్టేబుల్ దగ్గరకు కొన్ని వేల మంది పోయి అక్కడ బందోబస్తు చేస్తే ఇంకా రిగ్గింగ్ జరిగింది, దొంగోట్లు వేసారు, దౌర్జన్యం జరిగింది అని మాట్లాడుతున్నారంటే వీళ్ళు పోలీసు వాళ్ళని వాడుకున్నది కేవలం అక్కడ దొంగోట్లు వేయడానికి, అక్కడ రిగ్గింగ్ చేయడానికి, వీళ్ళ ఏజెంట్ లోపల రానియకుండా నిరోధించడానికి తప్ప కలెక్టర్ గారి కంటే కనిపించలేదు. అక్కడ ఓటర్లు స్లిప్పులు పట్టుకొని ఈ రోజు కూడా స్లిప్పులు చూపిస్తున్నారు, మమ్మల్ని ఓట్లకు రానియలేదు, మమ్మల్ని బూతుల దగ్గర పోనీయలేదు అని చెప్పి మహిళా ఏజెంట్లు కూడా గగ్గోలు పెట్టిన పరిస్థితి మనందరం కూడా మీడియాలో అన్ని ఛానళ్ళు చూసాము ఈరోజు. ఇది ప్రజా మేము అడుగుతా ఉన్నాం, ఈ రెండు జెడ్పీటీసీలు గెలిచినందువల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందా? జిల్లా పరిషత్ మారుతుందా? గవర్నమెంట్ మారుతుందా? ఎమ్మెల్యే ఏం మారుతుంది కదా. కానీ మీరు ఓటుకు పదివేలు ఇచ్చారు, చీరలు ఇచ్చారు, భయపెట్టారు, మహిళలు చెప్తా ఉన్నారు ఇల్లు కూల కొడతామని చెప్పారు, వాళ్ళకి ప్రలోభాలు పెట్టారు, అన్ని రకాల ప్రలోభాలు పెట్టి వాళ్ళని బతిమాలుకుంటే వాళ్ళు వాళ్ళు లొంగరనే ఉద్దేశంతో మీరు భయపెట్టి ఈరోజు అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి రాంగోపాల్ నిన్ను కూడా అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ అని చెప్పి తీసుకెళ్లారు.
ఎందుకు ఎందుకు ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అంటున్నారు?
ఎందుకు అవసరం ఏంటి? ప్రజాస్వామ్యబద్ధంగా ఇంతమంది పోలీసులను పెట్టాల్సిన అవసరం ఏంటి ఆ మండలంలో? ఎందుకు ప్రశాంతంగా ఎన్నిక జరిపి ఇదిగో మా బలం ఇదని చెప్పి మీరు నిరూపించుకోవచ్చు కదా. ముప్పై శాతం ఉందా, పది శాతం ఉందా, యాభై శాతం ఉందా అనేది మీరు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిపించి ఇంత పోలీసు బందోబస్తు ఏ ఉప ఎన్నికల్లో
మాధవ్ మాధవరావు గారు పోలీసుల గురించి మాట్లాడారు కదా, ఒక నిమిషం ఒక నిమిషం వేల సంఖ్యలో పోలీసులు అక్కడ వచ్చి అక్కడ డ్యూటీ చేశారు. దానికి బదులు అంటే పచ్చ చొక్కాలు వేసుకొని రిగ్గింగ్కు పాల్పడినటువంటి పోలీసులు, వాళ్ళ కళ్ళ ముందే దొంగ ఓట్లు పడుతున్నా కూడా కామ్గా ఉన్నటువంటి పోలీసులు వాళ్ళకి తొత్తులుగా పనిచేశారని చెప్పేసి మీరు విమర్శిస్తున్నారు. మరి వాళ్ళేం చెప్తున్నారు? ఇదే పోలీసులు, ఇదే వ్యవస్థ మీరు పరిపాలించినప్పుడు కూడా ఇదే పోలీసులు అదే అక్కడ పనిచేస్తూ ఉన్నారు కదా, మరి అప్పుడు జరిగింది కూడా ఇదేనా?
అదే కదండి ఈరోజు జరుగుతూ ఉంది.
మీ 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 హయాంలో మీ హయాంలో కూడా పోలీసులు మీకు అనుకూలంగానే ప్రవర్తించారా?
ఎంతమంది ఇంత దారుణంగా ఇక్కడ జరిగిందా? మీరు కూడా మీరు చూస్తా ఉన్నారు కదా గత ఐదేళ్లలో.
కొద్ది దారుణంగా జరిగింది.
నేను ఉదాహరణ చెప్తా, మీకు కావాలంటే మీకు ఉదాహరణ నేను చెప్తాను. ఇదే అన్న రాంభూపాల్ రెడ్డి అన్న ఎలక్షన్కి మేము ఇదే పందా కొనసాగించాలనుకుంటే తూర్పు పశ్చిమ రాయలసీమ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ జరిగేదా? గెలిచేవాళ్ళ? ఒకటి, ఎందుకంటే దాదాపు
ఏవో బుద్ధి పుట్టినాడు దొంగ ఓట్లు ఎక్కించి రిగ్గింగ్ చేసి ఇంకేం చేస్తారు?
ఒక్క నిమిషం అన్న విను, దాదాపు మొత్తం తూర్పు రాయలసీమ కలిపి ఎంతమంది ఎమ్మెల్యేలు మా వాళ్ళు ఉన్నారో, ఓన్లీ రాయలసీమ మొత్తం కలిపి ఉన్న ఎమ్మెల్యేలు నలుగురే టీడీపీ పార్టీ తరఫున.
ఇంత మాట్లాడతావా?
మిగతా ఎమ్మెల్యే మొత్తం మా పార్టీ వాళ్ళు ఉంటే వీళ్ళు చేసిన పని మేము చేయాలనుకుంటే అసలు రెండు ఎమ్మెల్సీలు గెలిచేవాళ్ళ? అది ప్రజాస్వామ్యబద్ధంగా జరిపాం కాబట్టి వాళ్ళిద్దరు ఆ రోజు గెలవ గెలవగలిగారు. ఇంకొకటి మీకు ఇదే కాకుండా ఆ మళ్ళీ తాడిపత్రి మున్సిపల్ ఎలక్షన్ లో ఒక్క సీట్ తేడా వచ్చింది వైఎస్ఆర్కి తెలుగుదేశం పార్టీకి. మా పార్టీ ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేయించి ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరికైతే ఎక్కువ సీట్లు వచ్చినాయో వాళ్ళని చైర్మన్ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కుద్ది. కావాలంటే మీరు వెరిఫై చేసుకోండి ఒకసారి. ఎవరైనా సొంత పార్టీ ఎమ్మెల్యే హౌస్ అరెస్ట్ చేసి ప్రశాంతంగా ఎన్నికలు జరిపించింది గత ప్రభుత్వం. ఈ రకంగా చేయాలనుకుంటే రాష్ట్రంలో ఒక పంచాయతీ కానీ, ఒక మండలం కానీ, ఒక మున్సిపాలిటీ కానీ మీకు వచ్చి ఉండేదా నేను అడుగుతా ఉన్నా ఈరోజు.
రైట్.
ఆలోచించండి, గతంలో ఎంతో ప్రజాస్వామ్యబద్ధంగా స్టేట్ మొత్తం ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాడుకుంటే ఈ రోజు ఎంటైర్ రాయలసీమ పోలీస్ మొత్తాన్ని రెండు జెడ్పీటీసీ ఎలక్షన్లకు మీరు వాడుకున్నారు అంటే మీకు పులివెందుల అంటే ఎంత భయం ఉందో, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ అంటే ఎంత భయం ఉందనేది ఈ రోజు మొత్తం రాష్ట్రమే కాదు నేషనల్ మీడియా దేశం మొత్తం కూడా ఒక రెండు జెడ్పీటీసీ ఎలక్షన్లకి తెలుగుదేశం పార్టీ ఇంత దారుణంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉందా అని ఒక్కసారి కళ్ళు తెరిచి చూసే పరిస్థితి దేశం అంతా ఉంది. ఇదే కాకుండా ఇంకొక విషయం,
అయితే ఈ ఈ ఎలక్షన్స్ ని రద్దు చేయాలని చెప్పేసి మీరు డిమాండ్ చేస్తున్నారు కదా, మరి ఇన్ కేసు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎస్ఈసి కానీ దీన్ని కన్సిడర్ చేయకపోతే?
హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే పబ్లిక్ గా పబ్లిక్ గా పబ్లిక్ గా ఏజెంట్లు కొట్టి బయటికి నెట్టారు, మహిళా ఏజెంట్ లోపల రానికి లేదు, ఓటర్ల స్లిప్పులు వాళ్ళ చేతుల్లో ఈ రోజు కూడా ఉన్నాయి, వాళ్ళ లోపల రానికి లేదు, ఇల్లు కూల కొడతామని బెదిరించారు, కర్రలు పట్టుకొని పోలింగ్ బూతులు కాడికి పోకుండా వాళ్ళు కొన్ని పల్లె కూడా ఈ రోజు ఉందని చెప్పి మీడియాలో కనిపిస్తా ఉంది ఈ రోజు అందరికి. అదే కాకుండా ఇంకొక విషయం, ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద అది మీరు అడుగుతా ఉన్నారు, ఏది రాహుల్ గాంధీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడుతా ఉన్నారు? మేము అడుగుతా ఉన్నా ఈరోజు గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసే నిధులు తీసుకొచ్చారు, అభివృద్ధి తీసుకొచ్చారు. అయితే షర్మిలా గారికి వాళ్ళు పీసీసీ ఇచ్చిన తర్వాత ఏ ఒక్క రోజైనా chandrababu నాయుడు విమర్శించినావా? జగన్మోహన్ రెడ్డి తిట్టడానికి ఆమెను వాడుకుంటున్నారు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రత్యక్ష పొత్తులు, పరోక్ష పొత్తులు అంటారు. ప్రత్యక్షంగా పొత్తేమో జనసేన బీజేపీ ఉంది, పరోక్ష పొత్తులో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీతో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ పుట్టుకే కాంగ్రెస్ వ్యతిరేకంగా పుడితే మీరేం చేస్తారు? తెలంగాణలో బహిరంగంగా పొత్తు పెట్టుకొని సోనియా గాంధీ బహిరంగ సభ పంచుకున్నారు మీరు ఆ రోజు. మళ్ళీ ఈ రోజు బీజేపీ, మళ్ళీ దాని ముందు ఎలక్షన్లో బీజేపీ, పద్నాలుగులో బీజేపీ, ఇరవై నాలుగులో బీజేపీ, పంతొమ్మిదిలో కాంగ్రెస్.
మీ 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 అధినాయకుడు ఏ మాణిక్యం ఠాకూర్ విమర్శించారో ఆయనే మీకు,
మీరు రాజకీయ పార్టీలు అన్నిటితో ప్రత్యక్షంగా అవసరమైన ప్రత్యక్షంగా, పరోక్షంగా అవసరమైన పరోక్షంగా పొత్తులు పెట్టుకొని ఎన్నికలు చేసుకొని
మాధవరావు గారు వినండి వినండి, మాణికం ఠాకూర్ మాట్లాడినటువంటి వాటికి మీ సమాధానం ఏంటి? రాహుల్ గాంధీని విమర్శించేటువంటి రాహుల్ గాంధీని విమర్శించేటువంటి అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు.
మాణిక్యం ఠాగూర్ మాట్లాడడం ఫస్ట్ తప్పు ఒకటి.
జగన్ లాగా రాహుల్ ఎవరి వద్ద లొంగిపోలేదు. ఆయన కనుక నిజంగా చిత్తశుద్ధి ఉంటే షర్మిల చేయబోయేటువంటి ర్యాలీకి సపోర్ట్ చేయండి, వచ్చి పాల్గొనండి అని చెప్పేసి ఆయన సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
నేను చెప్తున్నా అదే కదా మేడం, షర్మిల అనే షర్మిల అనే వ్యక్తి ఈ రోజు వీళ్ళ పరోక్ష పొత్తులో ఉన్నది, వీళ్ళ ప్రత్యక్ష పొత్తులో ఉన్నది జనసేన బీజేపీ. వాళ్ళందరూ కలిసి వాళ్ళు వాళ్ళు పాల్గొంటారండి. మేము ఎందుకు పాల్గొంటాం? మా మేము ఎప్పుడు సింగిల్ గానే వెళ్ళాం. మేము మూడు ఎలక్షన్లో మేము సింగిల్ గానే వెళ్ళాం, సింగిల్ గానే పోరాడాం. ఇంకొకటి మీరు గమనించట్లేదు, ఇక్కడ ఎలక్షన్ అయిన తర్వాత వారం రోజుల్లోనే మా నాయకులే ఓడిపోయిన క్యాండిడేట్లు ఒక్కొక్క బూత్లో ఒక ఓటు కూడా లేదు, ఇది రిగ్గింగ్ జరిగింది, లేకపోతే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని చెప్పి ఫస్ట్ హైకోర్టులో కేసులు వేసింది మేము, ఎలక్షన్ కమిషన్ చెప్పింది మేము.
రైట్
వీళ్ళు వచ్చి సంవత్సరంన్నర తర్వాత మేము కనిపెట్టాం మేము కనిపెట్టాం మాట్లాడుతున్నారు. రాహుల్ గాంధీ గారు కనిపెట్టింది ఇది జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెట్టిన తర్వాత ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయని చెప్పి ఎన్నికల కమిషన్ కావచ్చు, కోర్టుల ద్వారా ఆశ్రయించిన తర్వాతే రాహుల్ గాంధీ నిజంగా జరిగి ఉంటుందని ఆలోచించి అప్పుడు రాహుల్ గాంధీ బయటకు వచ్చారు తప్ప అసలు దీన్ని బయట తీసిందే జగన్మోహన్ రెడ్డి గారి కుట్రను బయట తీసింది.
రైట్ అండి, ఓకే కృష్ణ.